హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలోని తమిళనాడు రసం చేయబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. మన తమిళనాడు అంతా కూడా ఫేమస్ అన్నమాట ఈ రసం. ఈ రసానికి కావలసిన పదార్థాలు ఏంటో, ఎంత టేస్టీగా ఉంటుందో, ఒక అప్పడంతో అన్నం మొత్తం తినేస్తారు ఈ చారు వేసుకొని. కర్రీస్ అసలు ఏం అక్కర్లే, ఎంత బాగుంటుందండి ఈ చారు. దానికోసం మనం 30 గ్రాముల చింతపండుని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, నేను వాష్ చేసి తీసుకున్నాను. అందులోనే ఒక టమాటా, ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈ రసంలోకి మసాలా రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోని ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోండి. నేను చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి మీకు ఒక స్పూన్ అని చెప్పాను. అలాగే పావు చెంచా వరకు మిరియాలు, ఒక 5-6 రెబ్బల వరకు వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, నెక్స్ట్ పావు చెంచా వరకు ధనియాలు, ఒక పావు చెంచా మెంతులు, ఇవన్నీ కూడా కచ్చా బచ్చాగా వేసుకోవాలన్నమాట. అలాగే 3 ఎండుమిర్చిని కూడా వేసుకొని కచ్చా బచ్చాగా దీన్ని పౌడర్ లాగా చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా ఈ మసాలా పౌడర్ని రెడీ చేసుకోండి. తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న టమాటా చింతపండుని బాగా పిసుక్కోండి. టమాటా చింతపండు కలిపి వాటర్లో చక్కగా పీల్ తీసుకొని పిప్ప అంతా కూడా వచ్చేలాగా మనం బాగా పిసుక్కోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పైనుంచి ఇలా టమాటా ముక్కలన్నీ సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. మళ్ళీ ఇది చారులోకి మనం వేస్తాం కాబట్టి పై పైన వచ్చిన టమాటాని ఇలా తీసుకొని వడకట్టుకోండి అనమాట. ఇప్పుడు స్టెయినర్ పెట్టి చింతపండు మొత్తాన్ని కూడా చక్కగా వడపోసుకోండి. ఇక్కడ మీకు చారు ఎంత కావాలో అంత పులుపుకి తగ్గట్టు చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకోండి, రసం గిన్నె. దానిలోకి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2 తుంచి వేసుకోండి. తర్వాతే కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా వేయించండి. కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోండి. చూస్తున్నారు కదా, కొంచెం వేగిన తర్వాత ఈ మసాలా కూడా వేసేసి మాడకుండా బాగా వేయించుకోవాలండి. మసాలా కూడా మాడిపోయింది అనుకోండి, రసం టేస్ట్ అయితే పోతుంది. చక్కగా లోటు ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా అంతా వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వేగాలన్నమాట. చూస్తున్నారా, ఆయిల్ పైకి వచ్చేలాగా మసాలా అంతా వేయించుకున్న తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న చింతపండు టమాటా గుజ్జుని చక్కగా ఇలా వేసేసుకోండి రసం. ఇక్కడ అడ్జస్ట్మెంటు సాల్టు వాటర్ అంతా యాడ్ చేసుకోవాలండి. నాకు కొంచెం వాటర్ రసానికి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా 2 స్పూన్ వరకు ఉప్పు, పావు చెంచా ఇంగువ, పావు చెంచా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఎక్కువ మరగకూడదు ఈ రసము. జస్ట్ పొంగొస్తే ఒక్క మరుగు మరిగితే చాలన్నమాట.
మన సైడ్ చారులాగా బాగా మరిగించుకొని తాలింపులు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్క పొంగు వస్తే రసం అయితే రెడీ అయిపోయినట్టే. ఉత్తిగా మనం కూరలు ఏమీ లేకుండా ఈ రసంతోనే చక్కగా గరిటెలు గరిటెలు వేసుకొని అన్నాన్ని అయితే తినేయొచ్చండి. కూరలు అవసరం లేదు, అంత బాగుంటుంది ఈ రసం. ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రసం ఫైనల్గా మరిగిపోయింది, చూస్తున్నారు కదా. లాస్ట్గా ఎలాగా చివరిగా గుప్పెడు కొత్తిమీర వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా స్టవ్ ఆపేస్తున్నానండి నేను. అంతేనండి, ఎంత సింపుల్గా ఉందో చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా ఎంత బాగుంటుందో. ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. చక్కగా లొట్టలు వేసుకుంటూ ఈ రసాన్ని అయితే గరిటెలు గరిటెలు తాగేస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.